హాయ్ ఫ్రెండ్స్, ఇది వరంగల్ నుంచి కరీంనగర్ వెళ్ళే దారిలో Shankarapatnam అనే గ్రామం దగ్గర ఉంటుంది గుట్ట. గుట్ట మీద విష్ణుమూర్తి మత్స్యావతారంలో వెలిసినటువంటి గుడి ఈ Shankarapatnam అనే గ్రామంలో గుట్ట మీద ఉంటుంది. ఇక్కడ కూడా చాలా బాగుంటుంది. ఈరోజు మేము ఇక్కడికి వచ్చినాం. ఇది కంప్లీట్గా రోడ్డు పక్కనే ఉంటుంది కరీంనగర్ వెళ్ళే దారిలో. మీరు ఎప్పుడైనా వరంగల్ నుంచి కరీంనగర్ కానీ లేకపోతే కరీంనగర్ నుంచి వరంగల్ కానీ వచ్చే దారిలో మీకు ఈ గుడి కనిపిస్తే తప్పకుండా రండి. ఇక్కడ చాలా బాగుంటుంది. ఇక్కడ స్వామివారిని పూజించుకోండి, మొక్కుకోండి, మీ కోరికలు నెరవేరుతాయి. ఇక ఈ గుడి పూర్తిగా నేను వీడియోలో చూపిస్తాను, ఈ వీడియోలో చూపిస్తాను. ఈ గుడి గురించి స్థల పురాణం కూడా ఈ వీడియోలో చెప్తాను మీకు. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అన్నిటికంటే ముందుగా ప్లీజ్ ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లనే నా ఛానల్ని కూడా సబ్‌స్క్రైబ్ చేసుకోండి.